కార్తీక మాసం తొలి సోమవారం శైవక్షేత్రాలు భక్తులతో కోలాహలంగా మారాయి. తెల్లవారుజామునే భక్తులు దేవాలయాలకు వెళ్లి కార్తీక మాస దీపారాధనలు చేసి ఈశ్వరుడికి అభిషేకాలు చేశారు. స్థానిక పాత శివాలయంలో పెద్ద సంఖ్యలో భక్తులు పాల్గొని కార్తీక పూజలు చేశారు. స్థానిక గంగానమ్మపేటలోని శ్రీ పర్వతవర్ధిని సమేత రామేశ్వర స్వామివారి దేవస్థానంలో సోమవారం తెల్లవారుజాము నుండి భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని కార్తీక మాస దీపారాధన చేశారు. భక్తులు శ్రద్ధలతో ఈశ్వరునికి అభిషేకాలు, విశేష పూజలు నిర్వహించారు. తొలి కార్తీక మాసం తొలి సోమవారం కావడంతో భక్తులు ఉదయం 4:30 గంటల నుండి దేవాలయానికి తరలివచ్చారు. దీంతో ఆలయంలో భక్తుల రద్దీ పెరిగింది. భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా అన్ని ఏర్పాట్లు చేశామని, అయితే కార్తీక మాసంలోని సోమవారం రోజుల్లోనూ పౌర్ణమి రోజున రద్దీగా ఉంటుందని, ఈ నేపథ్యంలో భక్తుల సౌలభ్యం కోసం ఉదయం 5 గంటల నుండి రాత్రి 9 గంటల వరకు నిరంతరంగా అభిషేకాలు చేసుకునే వెసులుబాటు కల్పించడం జరిగిందని తెలిపారు. దీన్ని దృష్టిలో ఉంచుకుని భక్తులు కూడా తమ సమయాలకు అనుకూలంగా వచ్చి ఈశ్వరుని దర్శించుకుని అభిషేకాలు చేసుకోవచ్చని రమణకుమార్ తెలిపారు.
పర్వతవర్ధని సమేత శ్రీ రామేశ్వర స్వామి దేవస్థానంలో కార్తీక మాసం మొదటి సోమవారాన్ని పురస్కరించుకొని ఉదయాన్నే 4:30 నుంచి భక్తులు కూడా అధిక సంఖ్యలో విచ్చేసి స్వామివారి అభిషేకాలు నిర్వహించుకుంటున్నారు. ఈ సోమవారాన్ని పురస్కరించుకొని ఈరోజు నిర్విరామంగా ఉదయం 4:30 నుంచి రాత్రి 9 గంటల వరకు కూడా గుడి తలుపులు తెరిచే ఉంటాయి. కాబట్టి ఒకేసారి కాకుండా భక్తులు మీ మీ యొక్క అనుకూలమైన సమయాల్లో వచ్చి స్వామివారి అభిషేకాల్ని చేయించుకొని ఎక్కువ సమయం పట్టకుండా మీ అభిషేకాలు చేయించుకోవాల్సిందిగా తెలియజేస్తున్నాము. అదేవిధంగా రాబోయేటువంటి మిగతా 3 సోమవారాలు కూడా దేవస్థానాన్ని అదేవిధంగా నిర్విరామంగా తలుపులు తెరిచి ఉంచుతారు. కాబట్టి ఒకేసారి ఎక్కువగా జనం 6 to 8 కాకుండా ప్రతి ఉదయం నుంచి సాయంత్రం దాకా కూడా తలుపులు తెరిచే ఉంటాయి. కాబట్టి మీ అనుకూలమైన సమయాల్లో విచ్చేసి అధిక సమయం పట్టకుండా స్వామివారి అభిషేకాలు నిర్వహించి కార్తీక మాసం యొక్క పుణ్య ఫలితాన్ని పొందవలసిందిగా తెలియజేస్తున్నాను. ఓం నమః.
కృత్తికా నక్షత్రంతో కూడిన పౌర్ణమినే కార్తీక మాసం అని పిలుస్తారు. అలాంటిది ఈరోజు మొదటి సోమవారం కనుక ప్రాతకాలాన్నే స్వామివారికి మహాన్యాసపూర్వక ఏకాదశి రుద్రాభిషేకాలు, వివిధ అర్చనా సేవలు కొనసాగుతున్నాయి. అలాగే భక్తులు ప్రాతకాలంన దామోదర స్నానం ఆచరించి భక్తితో దీపారాధన చేసి స్వామివారికి అభిషేక నిమిత్తం, పూజల నిమిత్తం భక్తులు దర్శనార్థం విచ్చేస్తున్నారు. ఈ రోజంతా ఉపవాసం, ప్రాతకాలం స్నానం చేసి ఉపవాసం చేసి ప్రదోషకాలంలో దీపారాధన చేసి స్వామివారికి విశేషంగా బిల్వదళాలతో కానీ తులసిమాలలతో కానీ అర్చన చేసుకొని సాయంత్రం అంటే రాత్రికి ఉపవాసం ఉండి శివనామస్మరణ చేస్తూ కొనసాగించిన అఖండ శివానుగ్రహం కలుగుతుందని భావిస్తున్నాం. అది.